జిల్లాలో ఇప్పటికే ఐదు ఎమ్మెల్యే వికెట్లు, రెండు ఎంపీ వికెట్లు లేచాయి. మరొక ఎంపీ వెయిటింగ్లో ఉన్నాడని, కోడ్ వచ్చేసరికి ఇంకెన్ని లేస్తాయో చూడాలని మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో జరిగిన బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, తెలుగు యువత అధ్యక్షుడు ఈపూరు మునిరెడ్డితో కలిసి సోమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవికి వచ్చిన సోమిరెడ్డికి స్థానిక టీడీపీ నాయకులు కొత్తపల్లి రమేష్ కుమార్, షేకు అల్లిముత్తు, తిరుమలశెట్టి సతీష్ తదితర నాయకుల ఆధ్వర్యంలో టీడీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ టీడీపీ ఆరు గ్యారంటీల కరపత్రాలు అందజేశారు. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ మంత్రి కాకాణిపై ధ్వజమెత్తారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సురేష్, టీడీపీ నాయకులు విష్ణువర్ధన్ రావు, దీనయ్య, రవీంద్ర, ఆరుద్ర శ్రీను, మేకల శివశంకర్, శివప్రసాద్, పలువురు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో ఒక ఐరన్ లెగ్కి మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన మంత్రిగా ఐరన్ లెగ్ అట్టేసాడు. అక్కడ గాంధీ బొమ్మ దగ్గర ఒక బీసీలకు సంబంధించిన ఎమ్మెల్యే ఫస్ట్ టైం ఒక మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి జిల్లాలో అడుగు పెడితే తిరుగుబాటు చేయటం ఆయనకే ఆ సత్కారం ఆయనకే వచ్చింది. రెండు, ముగ్గురు ఎమ్మెల్యేలు మా పార్టీలో చేరిపోయినారు. ఈయన అడుగేస్తే అవుట్, కాల్ వేస్తే స్మాష్, ఐరన్ లెగ్. ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చేసినారు. ఒక ఎమ్మెల్యే జనసేన దగ్గరికి పోయేసి వచ్చేసేసాడు. ఇంకొక ఎమ్మెల్యే నేను పోటీ చేయను అంటున్నాడు. ఐదు అవుట్, ఐదు మంది ఎమ్మెల్యేలు. నెల్లూరు జిల్లాలో ఉండే ఇద్దరు ఎమ్మెల్యేలు, మాగుంట లేఅవుట్లో ఉండే ఒక ఎంపీ, సారీ మాగుంట లేఅవుట్లో ఉండే ఒక ఎంపీ, మినీ బైపాస్ రోడ్లో ఉండే ఒక ఎంపీ, ఇద్దరు తెలుగుదేశంలోకి వచ్చేస్తున్నారు. ఇద్దరు ఎంపీలు లేచారు. మూడో ఎంపీది కొంచెం లేటుగా తెలుస్తుంది. ముగ్గురు ఎంపీలు ఆయన లాస్ట్ డే కానీ తెలియదు కదా. అందుకని ఐదు మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు ఎంపీలు. ఎంత గొప్పదనం అంటారు. మంత్రి కెపాసిటీ అంటే, మంత్రి పవర్ ఏంటో, ఐరన్ లెగ్ అంటే ఎట్టుంటుందో చూపించేశాడు. అబ్బా, మొత్తం కకావికలం అయిపోయింది. ఆయన మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసి అడుగు పెట్టాడు. జిల్లా అట్నే వైసీపీ స్మాష్ అయిపోయింది. మొత్తం అందరూ తెలుగుదేశంకి వచ్చే పరిస్థితి వచ్చేసేసింది. లేకపోతే జనసేనకు పోయే పరిస్థితి వచ్చింది. లేదా అయ్యా నాకు టిక్కెట్ వద్దు, ఏం వద్దు, మీకు దండం అని చెప్పే పరిస్థితి దీని ద్వారా వచ్చింది. ఇంకా ఎంతమంది, ఇంకా ఎన్ని వికెట్లు పడిపోతాయి, ఎన్ని వికెట్లు పడిపోతాయో చూడాలా. ఎలక్షన్ షెడ్యూల్ రాకముందు, వచ్చిన తర్వాత అది నీ పరిస్థితి. ఆయన నిద్రలేసి ఇప్పుడు రామాలయం ఓపెనింగ్ అప్పుడు కూడా చంద్రమోహన్ రెడ్డి తిట్టాలా? దేవుడు గుడికి పోయినప్పుడు కూడా చంద్రమోహన్ రెడ్డి తిడతావా? ఇంకేం పని లేదు. ఎందుకు నీకు అంత భయం నన్ను చూస్తే?
మాకు అసలు అర్థం కావటంలే. నువ్వు చేసే దుర్మార్గాలు రోజుకొకటి సీరియల్ అన్నీ బయట పెడతాం, నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టలేం. నువ్వు పిచ్చి పిచ్చి కూతలు మమ్మల్ని గురించి మాట్లాడినా నీ నకిలీ మద్యంలో జనం చచ్చారు, నీ నకిలీ పత్రాలతో సుప్రీంకోర్టుకి బెయిల్ బెయిల్ తెచ్చుకొని కండిషన్ బెయిల్లో నువ్వు బతికావు అని I mean దళితుల భూములు ఆక్రమించుకుంది, అక్కడ హిజ్రాలను పంపించింది, వరదాపురం మైన్ లేపేసింది, చెరువులు లేపేసింది. ఇవన్నీ ఏమన్నా ఊరికే మాకు నోటి జిల్లుతో చెప్తున్నామా? అక్షర సత్యం. నీ మాదిరిగా అబద్ధపు కూతలు కుయ్యం. నన్ను గురించి మాట్లాడతావు, ఏందేందో మాట్లాడతావు, ఒక్కటి ప్రూవ్ చేయలేకపోయినావు. వెయ్యి కోట్ల ఆస్తులు అన్నావు, ఏమైందో చూపించలేకపోయినావు. ఒక ఎంత ఘోరమైన ఎమ్మెల్యే ఒక మంత్రిని అరాచకాలు, అన్యాయాలు, అకృత్యాలు చేసేవాడిని నేను కడప రాజంపేట కోఆర్డినేటర్ గుండా, కడప జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కూడా ఉన్నా, ఇప్పుడు కూడా కోఆర్డినేటర్ గుండా. ఇంత దుర్మార్గాలు చేసేవాళ్ళు కడప జిల్లాలో కూడా లేరు. నీ మాదిరిగా తెలుగుదేశం వాళ్ళు అంటే వాళ్ళు పేదవాళ్ళని జైలుకి పంపించాలా, తెలుగుదేశం వాళ్ళు అంటే వాళ్ళు గిరిజనైనా హరిజనైనా వారిని ఎవరినైనా సరే లింటల్ లెవెల్లో బేస్మెంట్ లెవెల్లో ఉంటే వాళ్ళ వసారేసుకుని ఆడనే బతకాల ఐదేళ్ళు, ఆ ఇల్లు పూర్తి కాకూడదు. నీ మనుషులు మాత్రం పెద్ద రేట్లు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాల క్రితం వాళ్ళ పాతిళ్ళకి లక్ష ఎనభై వేలు పది రోజుల్లో కొట్టేయాలి. ఇటువంటి మా మానవత్వం లేని మనిషిని బహుశా రాష్ట్రంలో చూసి ఉండము. వస్తుంది నీ ఐరన్ లెగ్ వల్ల. నీ ఇప్పుడు ఒక టాక్ వచ్చింది, ముఖ్యమంత్రి నిన్ను ఎక్కడికి పంపించాలా ఎక్కడి నుంచి లేపేసి అనే ఆలోచనలో పడ్డాడని కూడా ఒక టాక్ వస్తుంది. ఏదేమైనా ప్రజలు, ఆ భగవంతుడు ఉన్నాడు. నువ్వు చేసిన దుర్మార్గాలు, పాపాలు, నువ్వు చేసిన పాపాలు గిరిజనులు, హరిజనులు, బీసీలు ఎవరిని వదిలిపెట్టావు నువ్వా? ఎవరిని వదిలిపెట్టలే. అవన్నీ నీకు భగవంతుడు చూపిస్తాడు, అనుభవించక తప్పదు.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.